ప్రీవియస్గా ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయాలంటే తెలంగాణలో ఉన్న వాళ్ళు టీఎస్ఎస్పీడీసీఎల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని పే చేయమని చెప్పాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు ఏపీఎస్పీడీసీఎల్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని పే చేయమని చెప్పాము. బట్ ఆ టైంలో మోర్ దెన్ 50% మెంబర్స్ ఈ యాప్స్పై అవగాహన లేక ఇన్స్టాల్ చేసుకోలేదు అండ్ పేమెంట్ పే చేయలేదు. బట్ పే చేసిన వాళ్ళలో మోర్ దెన్ 5% మెంబర్స్ యాప్స్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఈ విధమైన ప్రాబ్లమ్స్ని దృష్టిలో పెట్టుకుని ఏపీ తెలంగాణ ప్రభుత్వం ఫోన్పేలో కానీ గూగుల్ పేలో కానీ మనం పవర్ బిల్లు పే చేసే వెసులుబాటు కల్పించాయి. అది ఎట్లాగో ఒకసారి చూసేద్దాం. ఫోన్పే ఓపెన్ చేసి ఎలక్ట్రిసిటీ అనే ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి 3 నోటిఫికేషన్ స్లైడ్స్ కనిపిస్తున్నాయి. First one TGSPDCL slide, second one TSNPDCL slide, third one auto pay slide. మనం ఏం చేద్దామంటే సెర్చ్లోకి వెళ్ళి టీజీఎస్పీడీసీఎల్ సెలెక్ట్ చేసి సెర్చ్లోకి వెళ్ళి టీజీఎస్పీడీసీఎల్ని సెర్చ్ చేసి మనము తెలంగాణకు సంబంధించిన ఎలక్ట్రిసిటీ బిల్ పే చేద్దాం. ఇక్కడ మన యూనిక్ సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేసి కింద కన్ఫర్మ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఇక్కడ మనకి customer name, bill date and amount ఎంత పే చేయాలి అండ్ డ్యూ డేట్ కూడా డిస్ప్లే చేస్తుంది ఇక్కడ. అదేవిధంగా every time power bill generate అయిన వెంటనే మనము ఆటోమేటిక్గా పవర్ బిల్లు పే చేయాలనుకుంటే ఈ ఆప్షన్ని ఎనేబుల్ చేసుకోండి, ఆటో పే అనే option. Then click on pay bill and setup auto pay. లేదు అనుకుంటే ఆటో పేని డిజేబుల్ చేసుకోవచ్చు. ఓకే, సో పే బిల్ అనేదాన్ని క్లిక్ చేస్తున్నప్పుడు నేను ఈ విధంగా టీజీఎస్పీడీసీఎల్ యూజ్ చేసి పవర్ బిల్లు తెలంగాణ వాళ్ళు పే చేయవచ్చు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ వారు పవర్ బిల్లు పే చేయాలంటే ఏపీసీపీడీసీఎల్ని సెర్చ్ చేసి యూనిక్ సర్వీస్ నెంబర్ ఇచ్చి పవర్ బిల్ పే చేయొచ్చు. అదేవిధంగా జీపే యూజ్ చేసి కూడా పవర్ బిల్ పే చేయొచ్చు. బట్ జీపేలో ఆటో పే అన్నది ఆప్షన్ లేదు.
పవర్ బిల్ పే చేయడానికి ఫోన్పే, గూగుల్ పే ఇవి రెండు third party applications. Time being ఇవి ఏ విధమైన ఛార్జెస్ వసూలు చేయట్లేదు మన దగ్గర. లేటర్ ఆన్ ఇవి ఛార్జెస్ 100% చేస్తాయి. అందుకనే మన ప్రభుత్వాలు లాంచ్ చేసిన యాప్స్ని యూజ్ చేసి మనం పవర్ బిల్ పే చేయడము 100% సేఫ్. ఈ వీడియోపై మీ అభిప్రాయం నాకు కామెంట్ రూపంలో తెలియదు. Thanks for watching my video. Thank you.